మనం ముఖ్యంగా ఎదుటివారి మంచిని గుర్తించేదానికి బదులు, ఆ మంచిని ప్రోత్సహించేదానికి బదులు, దాన్ని అభినందించేదానికి బదులు మనం వాళ్ళలో ఉన్న చెడ్డను వెతుకుతాం. ఆ చెడ్డను ఎప్పుడైతే మనం చూస్తామో, అంటే ఏదైతే బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయో దాన్ని చూస్తామో, దాని మీద మనం ఏం చేస్తామంటే, ఇదిగో నీవు ఇలా చేస్తున్నావు, నీది తప్పు అనే ఉద్దేశంతో ఆ వ్యక్తిని మనం ఎంతసేపు నిరుత్సాహపరుస్తూ ఉంటాం. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఏమిటంటే, మన ఇంటిలో కూడా చూస్తూ ఉంటే పిల్లలు మంచి అలవాట్లు ఉంటాయి, వాళ్ళకి మంచి మంచి గుణాలు ఉంటాయి, అలాగే వాళ్ళు చేసే తప్పులు కూడా ఉంటాయి. అంటే ముఖ్యంగా కొన్నిసార్లు ఏమవుతుందంటే, ఇప్పుడు మనం పిల్లల్ని చూస్తే, ఇప్పుడు మన పిల్లల్ని హాస్టల్లో పెట్టాలనుకుంటాం అనుకోండి. పిల్లలు ఏమంటారంటే మంచి చదువు కోసం హాస్టల్లో పెట్టాలంటాం. పిల్లవాడు ఏమంటాడంటే నేను హాస్టల్లో ఉండను అంటాడు. మనం వాడిని ఎంత కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా వాడు నేను హాస్టల్లో ఉండను అంటాడు. అరే దీనికి కారణం ఏంటి? వెంటనే మనము ఎందుకు ఉండట్లేదు, మిగతా పిల్లలు ఉంటున్నారు కదా, నువ్వు ఎందుకు హాస్టల్లో ఉండట్లేదు అంటే నీకు చదువు మీద శ్రద్ధ లేదు, లేదా మేము ఇంత కష్టపడుతున్నాము, మా మీద నీకు గౌరవం లేదు, నీకు బాధ్యత తెలియదు అని మనం పిల్లల్ని కోపడేదానికి బదులు ఆ పిల్లవాడు హాస్టల్లో ఉండనని ఎందుకు అంటున్నాడు? ఎందుకంటే ఆ ఒక్క విషయంలో మాత్రం పిల్లవాడు చాలా గట్టిగా ఉండను, నేను హాస్టల్లో ఉండను అని. కానీ మిగతా విషయాల్లో ఆ అబ్బాయిలో మంచి క్వాలిటీస్ ఉండొచ్చు, అంటే మంచి ఒబీడియన్స్ ఉండొచ్చు, పెద్దల ఎందు మంచి గౌరవం ఉండొచ్చు. కానీ ఆ ఒక్క విషయం వచ్చేసరికి మాత్రం ఆ పిల్లవాడు ఎక్కువ విభేదించవచ్చు. అప్పుడు మనం ఆలోచిస్తే ఏమవుతుందంటే, ఈ పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో ఈ పిల్లవాడికి పాస్ట్ జన్మ ఏదైతే ఉందో, అంటే పూర్వజన్మ ఏదైతే ఉందో, ఎందుకంటే ఇదంతా కంటిన్యూవేషన్ కాబట్టి ఆ జన్మలో అతను ఆ పిల్లవాడు హాస్టల్లో ఉండడం వల్ల, ఆ పిల్లవాడికి ఏదో అనుకోని సంఘటన జరగడం వల్ల, లేదా అక్కడ ఏదో ఒక భయం రావడం వల్ల ఈ జన్మలో ఆ పిల్లవాడు వెంటనే నేను హాస్టల్లో ఉండను అని మొదలు పెడతాడు ఆ పిల్లవాడికి. అంటే అసలు హాస్టల్కి ఈ జన్మలో ఆ అబ్బాయి వెళ్ళాల్సిన అవసరమే లేదు, వెళ్ళకుండానే పూర్వజన్మ ఆలోచనల వల్ల, ఆ వాసన వల్ల ఈ జన్మలో గట్టిగా నేను వెళ్ళను అంటాడు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ సమయంలో ఆ పిల్లవాడిని ఎక్కువ మనం విమర్శించకుండా ఆ పిల్లవాడిని అలాగే వదిలేసి మనం ఆ పిల్లవాడు చెప్పినట్టు ముందు తీసుకెళ్తూ ఆ పిల్లవాడికి ఎప్పుడైతే భగవంతుని సంబంధంగా మంచి మంచి భగవంతుని మీద మంచి శ్లోకాలు చదవడము, భగవంతుని మీద భక్తిని మనం పెంచినప్పుడు ఏమవుతుందంటే దానివల్ల ఈ జన్మలో మళ్ళీ భగవంతుడి శక్తినిచ్చి అదే పిల్లవాడు మళ్ళీ మన దగ్గరికి వచ్చి, నాన్న అమ్మ నేను హాస్టల్లో ఉంటాను, మీరందరూ నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి నేను తప్పకుండా హాస్టల్లో ఉండి చదువుకుంటాను అంటాడు. అందువల్ల మనం ఆలోచిస్తే మనం ఏదైనా ఒక నెగిటివ్ థాట్ అయితే ఉందో, అంటే ఒక పిల్ల ఎవరిలో కూడా ఒక నెగిటివ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఎక్కువ దాని గురించి ఎక్కువ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళలో ఉన్న పాజిటివ్ని మనం ఎంకరేజ్ చేయాలి. నెగిటివ్ని ఎప్పుడు మనం వేలెత్తి చూపిస్తే అప్పుడు ఏమవుతుందంటే ఆ నెగిటివ్ తగ్గడం కాకుండా అది పెరిగిపోయి వాళ్ళ పాజిటివ్ కూడా నెగిటివ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల మన కళ్ళ ముందు మనం పిల్లల్ని చూసినా ఏమని చూసినా, ఇప్పుడు ఒక పిల్లవాడు ఊరు ఒకడే కోపంగా ఉంటాడు, వాడు ఎందుకు కోపంగా ఉన్నాడు, అకారణంగా ఎందుకు కోపంగా ఉన్నాడు? తల్లిదండ్రులు మేము చాలా శాంతి స్వరూపులం కదా, మేము అన్ని దైవంతిక భగవంతుని విషయంగా చాలా పూజలు చేస్తున్నాం కదా, మేము మంచి ఆలోచనలు కలిగి ఉన్నాం కదా, కానీ ఈ పిల్లవాడు ఎందుకు ఇలా ఉన్నాడు, వీడికి ఎందుకు ఇంత కోపం ఉంది, ఇంత అసహనం ఎందుకు ఉంది అని మనం ఆ పిల్లవాడి మీద ఎక్కువ మనము కోపపడేదానికి బదులు మనం ఏం ఆలోచించాలంటే, ఓహో ఈ పిల్లవాడు ఇంతకుముందు జన్మ నుంచి క్యారీ అవుతున్నాడు, అప్పుడు ఈ పిల్లవాడిలో కోపం ఎక్కువ ఉందేమో, ఆ క్యారెక్టర్ ఉందేమో ఆ పిల్లవాడిలో, అది ఇప్పుడు కంటిన్యూ అవుతోంది. కాబట్టి మనం దాన్ని ఎక్కువగా ఆ పిల్లవాడిని ఆ కోపాన్ని పట్టుకొని విమర్శించే దానికి బదులు పిల్లవాడు కోపం నుంచి శాంతంగా రావాలంటే ఏమి చేయాలి? ఎప్పుడైతే పిల్లవాడు కోపం నుంచి శాంతంగా రావాలో మనమేం చేయించంటే ఇంట్లో నిత్యం భగవంతుని నామస్మరణ చదువుతూ, ప్లస్ పిల్లవాడికి ఎప్పుడైతే కోపం వస్తూ ఉందో ఆ సందర్భాల్లో మనం ఒక నామాన్ని మనసులో అనుకుంటూ ఆ పిల్లవాడికి కూడా భగవంతుని నామాన్ని మనం నేర్పించడం వల్ల ఏమవుతుందంటే, భగవంతునికి ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటాడో మనం కూడా సాధన చేస్తామో ఆ పిల్లవాడిని తప్పుని మనం ప్రత్యక్షంగా చూపించి అతనిలో నెగిటివ్ క్రియేట్ చేయకుండా ఎప్పుడైతే మనం సాధన చేస్తామో ఆ పిల్లవాడు ఆటోమేటిక్గా కోపం నుంచి శాంతంలోకి వస్తాడు. అందువల్ల మనం ఇప్పుడు మన చుట్టుపక్కల జరుగుతున్న సంఘటనలు కొన్ని చూసి ఇతను ఏంటి ఇటువంటి వాడు, ఇటువంటి ఏంటి ఇటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు, వీటిలో కోపం ఎందుకు ఉంది, లేదా వీళ్ళు ఇది ఎందుకు ఉంది అని మనం కొన్ని వాళ్ళని తప్పులు పట్టేదానికి బదులు మనం ఏం చేయాలంటే భగవన్నామస్మరణ ద్వారా, భగవంతుని ప్రార్థన ద్వారా వారికి మంచి ఆలోచనలు ఇచ్చి వాళ్ళ సమాజంలో మంచి అభ్యున్నతికి వెళ్ళాలని మనం కోరుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. నా ఉద్దేశంలో పిల్లలు తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళని దండించవద్దని నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళ తప్పులు ఏదైతే ఉందో ఆ తప్పుల్ని మనం ఏం చేయాలంటే భగవంతుని ప్రార్థన ద్వారా అలాగే మనం శాంతంగా వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పి వాళ్ళని పాజిటివ్గా ముందుకు తీసుకెళ్తే మాత్రం వాళ్ళు ఆ తప్పులు చేయకుండా మళ్ళీ సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళు చేస్తున్న తప్పులు, వాళ్ళు ఉన్న ఏదైతే బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయో దాన్ని మనం మరీ మరీ పట్టుకొని వాళ్ళని ఎక్కువ విమర్శించి వాళ్ళని ఆ నెగిటివ్ని ఇంకా ఎక్కువ నెగిటివ్ చేయకూడదు. ఎప్పుడు నెగిటివ్ని పాజిటివ్ చేయాలంటే మనం ఏం చేయాలంటే పాజిటివ్ అంటే ప్రార్థన ద్వారా, భగవంతుని ప్రేయర్ ద్వారా, రామ బాణం ద్వారా మనం ఏం చేయాలంటే ఈ పిల్లల్లో మంచి మంచి గుణాలని లోపలికి పంపించాలి. అప్పుడు ఆ పిల్లలు చాలా అభ్యున్నతికి వచ్చి మన సమాజానికి, మన దేశానికి, అందరికీ కూడా మంచి గౌరవాన్ని తీసుకొని పెడతారు, మంచి పేరుని తీసుకొని వస్తారు.